మరి chandrababu Naidu గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి గన్మెన్ 24 గంటలు ఉండగా ఆయన మరణం ఎలా అనుమానాస్పదమో మరి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి పెద్దకు వచ్చిందో మనకు అర్థం కాదు. ఆల్రెడీ ఒకసారి విచారణ చేసి మరి ఎస్పీ గారి నాయకత్వంలోనే కదా జిల్లా పోలీస్ అంతా నడిచేది, కడప జిల్లా మొత్తం నడిచేది ఆయన నాయకత్వంలోనే కదా, ఆయన పర్యవేక్షణలోనే కదా. ఆయన పర్యవేక్షణలో ఆయన చేతి కింద ఉన్నటువంటి ఆయన ఆదేశాల మేరకు పనిచేస్తున్నటువంటి పోలీసు అధికారులు రంగన్న గారి మరణాన్ని విచారణ చేసి పోస్ట్ మార్టం చేసి ఆ పార్థివ దేహాన్ని, మృతదేహాన్ని ఇంట్లో కుటుంబ సభ్యులకి అప్పచెప్పిన తర్వాత మళ్ళీ ఇవాళ హుటాహుటిన ఇక్కడ విజయవాడలో డీజీపీ గారు ఆగమేఘాల మీద క్యాబినెట్ అంతా పిలిచి డీజీపీ గారిని గట్టిగా మాట్లాడి ఆయన దగ్గర అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత గబగబా మరి ఎవరికి సందేహం వచ్చిందా ఏంటో తెలియదు, మళ్ళీ ఆ ఖననం చేసినటువంటి ఆ పూడ్చిపెట్టినటువంటి పార్థివ దేహాన్ని, మృతదేహాన్ని మళ్ళీ వెలికితీసి ఇప్పుడు మళ్ళీ రీపోస్ట్ మార్టం చేస్తున్నారు. చేసుకోండి, తప్పేం కాదు. అంటే నివేదికలు రాకముందే, సాంకేతిక పరమైనటువంటి నివేదికలు రాకముందే తప్పుడు వార్తలు, విషం చిమ్మేటువంటి వార్తలు వచ్చేయటం.